హాయ్ అండి, ఈరోజు బెండకాయలతో చేసుకుని టేస్టీ అండ్ క్విక్ రెసిపీ బెండకాయ పుల్లకూర చూద్దాం. దీనికోసం హాఫ్ కేజీ బెండకాయలు ఇలా కట్ చేసుకోవాలండి. అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. దాని నుంచి ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకుని ఇలా గుజ్జులా చేసుకుని స్టవ్ పైన పెట్టుకుని మరిగించుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు వేసుకుని వాటర్ బాగా మరిగాక మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, ఒక ఆరేడు పచ్చిమిర్చి కూడా వేసుకుని కలుపుకోవాలి. ఆ వాటర్లో బెండకాయ బాగా ఉడికించుకోవాలి. బెండకాయ ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుని అప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండి పెట్టుకుని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి. ఉల్లిపాయ ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక అందులో ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుంటే మన బెండకాయ పుల్లకూర రెడీ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. బెండకాయ వెరైటీ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది.